కృప కలిగిన దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా, నీ బిడ్డలు నా ప్రభు నీ మాటల కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి. నీ బిడ్డలతో మీరే మాట్లాడండి ప్రభు. నీ బిడ్డలు నా తండ్రి మీరే ఆరాధనలకు నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలు ఆరాధనలకు వెళ్ళడానికి తండ్రి ఏ మాటలు అవసరమై ఉన్నదో నా ప్రభు, అయ్యా నీవెవరితో మాట్లాడమని ప్రార్థన చేస్తాను తండ్రి. వినిన మాటల చేత నా ప్రభు బిడ్డలనైనా చక్కగా ఆరాధన చేయలాగను, నీ ఆత్మ అభిషేకం చేత నింపబడలాగను సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే నా తండ్రి నిలబడిన నన్ను కూడా నీ సిలువ చాటును మరుగు చేసుకుని ప్రభా, నా ఆలోచన నా తలంపులు కావు నా తండ్రి. అయ్యా నీ ఆలోచనలో నీ తలంపుల ద్వారా నా ప్రభా, అయ్యా నీ మాటలు శ్రేష్టమైన మాటలను బిడ్డలు గుర్తెరిగి నా ప్రభా వారు విని నాయన అటు విధంగా నడుచుకునేలాగను సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము ఆరాధనలోనికి ప్రవేశించాలి కాబట్టి ఆరాధనలోనికి ప్రవేశించేటప్పుడు మనలను మనము పరిశీలించుకొని మన హృదయాన్ని పరీక్షించుకొని మనం ఆరాధన చేయాలి. కాబట్టి ఆరాధన చేయడానికి తగిన హృదయాన్ని మనము సంపాదించుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము మనకేమి సెలవిస్తుంది అనే దానిని మనము ఆలోచన చేయాలి. దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనే దానిని మనము ఆలోచన చేసి అటు విధంగా మనము నడుచుకోవాలి. Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యకాలంలోనే అంటే సంక్రాంతి పండుగ ముందు బుధవారం రోజు దేవుడు ఒక కల చూపించిండు నాకు. ఒక కల వచ్చింది. అదేం కల అంటే, ఒకవేళ నాకు మా ఊరు గురించో లేకపోతే ఫ్యామిలీ గురించో బయట ఎక్కడో కల వస్తే చెప్పేవాడిని కాదు. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చింది 20 నిమిషాలే. ఈ 20 నిమిషాలు నేను కంప్లీట్ చేయాలి. కాబట్టి ఆ కళ ఇది ఇక్కడే వచ్చిందనమాట. ఆ కళ ఈ దేవుని సంఘం మీద కళ వచ్చింది కాబట్టి ఇది మీకు తెలియజేయాలి. దేవుని బిడ్డలారా, కళ ఎలా ఉందంటే, మనం తలెత్తి పైకి చూస్తే మనకు ఎంతవరకు అయితే మన కనుచూపు మేర కనపడుతుందో అంత ఎత్తులోనే ఒక చర్చి కట్టి ఉంది. ఆ చర్చి ఎలా కట్టి ఉందంటే, ఈ చర్చి ఉంది కదా, ఈ చర్చి 4 మూలల పిల్లర్లు పైకి వెళ్ళిపోయినాయి. 4 మూలల పిల్లర్లు పైకి వెళ్ళిపోయి అంత ఎత్తులో చర్చి ఉంది. మరి అంత ఎత్తులో చర్చి ఉన్నప్పుడు అంత ఎత్తు చర్చికి ఎట్ట వెళ్ళాలి అని కింద నుండి చూస్తాను నేను పైకి. అలా చూస్తుంటే దేవుని బిడ్డలారా చూడండి, మనం ఫ్లైట్ దిగేటప్పుడు మెట్లు ఉంటాయి కదా, ఇట్లా ఇగో ఇలా మెట్లు ఉన్నాయి పైకి, అంత ఎత్తు మెట్లు ఉన్నాయి పైకి. అయితే మొత్తానికి ఆ మెట్లు ఎక్కిన, పైకి ఎక్కిన, పైకి వెళ్ళిపోయినా. పైకి వెళ్ళిపోతే పైన బ్యాక్గ్రౌండ్ దేవుని ఒక బొమ్మ కనిపిస్తుంది, లైటింగ్ కనిపిస్తుంది, చాలా గొప్పగా ఉంది. వెనక బ్యాక్ సైడ్ మొత్తం ఒక గార్డెన్ ఉంది. ఆ గార్డెన్లోనే కాగితం పూల చెట్లు మీకు తెలుసా, ఊర్లలో ఉంటాయి కాగితం పూలు. ఆ చెట్లు మాత్రం నాకు కనపడ్డాయి. ఆ కాగితం పూల చెట్లు ఉన్నాయి. నేను అక్కడ మోకరించి ప్రార్థన చేసుకున్నాను. అక్కడ చర్చి ఉంది, మంచిగా పైన చర్చి ఉంది. కానీ ఇలా కింద కూర్చోలేదు, అక్కడ అందరం చైర్లో ఉన్నారు, చైర్లో కూర్చొని ఉన్నారు, తెల్లగున్న చైర్లు అందరూ కూర్చొని ఉన్నారు. అయితే అక్కడ నాకు కనిపించింది ఎవరంటే రాఖీ కనపడ్డాడు. రాఖీ ఇంట్రడక్షన్ ఇచ్చాడు. ఇచ్చి డేవిడ్ బ్రదర్ వచ్చి వాక్యం చెప్తారు అన్నాడు. అక్కడ వాక్యం చెప్తున్నా నేను. ఎలాగంటే ఈ మైక్ కాదు, సెల్ ఫోన్ పట్టుకొని మాట్లాడుతున్నా. సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్కు ఛార్జర్ కూర్చుంది, సెల్ ఫోన్తో వాక్యం చెప్తున్నాము. సరే, మొత్తానికి అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అక్కడ నాకేం కనపడదంటే, మనం వాటర్ can చూసారు, మంచి దగ్గర వాటర్ can అక్కడ ఉంది. చర్చిలో అక్కడ పైన వాటర్ can ఉంది. తర్వాత అక్కడ ఇక్కడ ఉన్నట్టు చైర్ లేదు. చర్చికి ఒక బల్ల వేసి ఉంది, ఆ బల్ల మీద వాటర్ can ఉంది. అక్కడ కూడా బల్ల జరిగిద్దంట మనకి. అక్కడ కూడా మన ఈ బల్లా గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలు కనపడుతున్నాయి. అయితే అంత ఎత్తులో గిన్నెలు ఉన్నాయి, అంత ఎత్తులో బల్లా పెడుతున్నాం కదా, నీళ్ళు ఎట్టొస్తాయని డౌట్ నాకు. అయితే నీళ్ళు ఎట్టొస్తాయని డౌట్ అని చెప్పి ఆలోచిస్తుంటే అక్కడున్న ఒక వ్యక్తి అంటుండు, మీ సేవకుడు కింద నుంచి నీళ్లు పైకి పంపిస్తాడు, ఎట్లొస్తే తెలుసా అంటే కింద ఒక మోటార్ ఉంటుందంట, ఆ మోటార్తో పంపింగ్ చేస్తాడు, మధ్య వరకు ఇంకొక మోటార్ ఉంటుంది, అక్కడ నుంచి ఆ మోటార్ పంపింగ్ చేసేది, అక్కడ నుంచి పై మోటార్కి వెళ్ళిపోతాయి అంట, అక్కడికి వస్తాయంట నీళ్ళు. అక్కడ నీళ్లు అక్కడ గిన్నెలు కడుక్కొని అక్కడ శుభ్రం చేసుకుని అక్కడ కూడా మనం బల్లా తింటామంట, బల్లా ఉందంట. ఇలా ఎక్కి దిగేటప్పుడు చాలామంది ఎక్కుతున్నారు, దిగుతున్నారు. అంతా నాకు తెలిసి 80% లేడీసే కనబడుతున్నారు, జెంట్స్ తక్కువ కనపడుతున్నారు. అందరూ లేడీస్ ఎక్కుతున్నారు, దిగుతున్నారు. పైన చర్చిలో కూడా లేడీసే కనపడుతున్నారు, మన వాళ్ళు ఎవరు కనపడలేదు నాకు చర్చిలో కూడా. పైన ఇదే చర్చి ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా పైన మన కనుచూపు మేరలో చూసి దిగొచ్చేసినాం. ఇంకా దిగొచ్చినాం, ఎక్కుతున్నారు, దిగుతున్నారు. నేను కూడా దిగాను, పైకి వెళ్ళాను, ప్రార్థన చేసుకున్నాము, వాక్యం చెప్పాము, దిగొచ్చాము. దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు మీకు ఇది ఎందుకు చెప్పానంటే ఇది ఏదో గొప్పతనం అని కాదు, దేవుడు దాన్ని ఎందుకు చూపించాడు ఏంటి అని చెప్పేసి నాకు ఇంతమటికి ఆలోచన తెలియదు, దాని గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను. దేవుడు ఏదో ఒక రోజు దాని గురించి నాకు తెలియజేస్తాడు. అయితే నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభువా ఏంది ప్రభువా నాకేం అర్థం కావట్లేదు, ఏదో డిఫరెంట్గా ఉంది కాలం, ఎప్పుడెటు రాలేదు నాకు. పైన చర్చి ఉంటే ఏంది, మా చర్చి మళ్ళీ కింద చర్చి లేదంట, ఈ చర్చి మాయమైంది, ఈ చర్చి కనపడలే, ఇంకా ఒకటే స్ట్రైట్కి పైన కనపడుతుంది, ఇది చర్చి కనపడలేదు, కింద చర్చి లేదు, పైన చర్చి ఉంది, పైన కూడా బల్ల జరుగుతుంది, కింద నుంచి నీళ్లు వస్తున్నాయి, మెట్లు ఉన్నాయి, అంతా ఏంది అద్భుతంగా ఉంది ప్రభు, ఏంది ప్రభు అని చెప్పేసి అని ప్రార్థన చేసుకున్నా. కానీ ఆన్సర్ ఇంకా తెలియలే. సమయం వచ్చినప్పుడు దాని గురించి నేను మీకు తెలియజేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం ఆరాధన చేసుకోవాలి. కాబట్టి ఆరాధనలోనికి ప్రవేశించేటప్పుడు మన హృదయాన్ని మనము కంపల్సరీ పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. కాబట్టి వాక్య లేఖనాలు ఏం సెలవిస్తున్నాయంటే, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపము. నీవు మౌనంగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారు వలె ఆగుదును. Thank you Lord, praise the Lord, hallelujah. దేవుని బిడ్డలు చూడండి, కామన్గా మనం ఆలోచిస్తే సమాధిలోనికి ఎవరు దిగుతారు?
చనిపోయిన వాళ్ళు మాత్రమే సమాధిలోనికి దిగుతారు. అయితే ఇక్కడ వాక్యలేఖనాలు ఏం సెలవిస్తుంది? ఒకవేళ దావీదు మహారాజు గారు అంటున్నాడు, అయ్యా నీవు గినక నా మొర ఆలకించకపోతే నేనేమైపోతాను? సమాధిలోనికి దిగిపోతాను అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరి మన మొర ఆలకించేవాడుగా ఉన్నాడు కాబట్టి మనము సజీవులుగా ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దావీదు భక్తుడు అంటున్నాడు, అయ్యా నేను నీకు మొర పెడుతున్నాను, అయ్యా నా మొర ఆలకించు, నా మనవి నువ్వు ఆలకించు. ఒకవేళ నువ్వు గనక నా మనవి గనక ఆలకించకపోతే నేనేమైపోతాను? సమాధిలోనికి దిగిపోయేవారు లెక్క అవుతానయ్యా అని దావీదు భక్తుడు అంటున్నాడు. మళ్ళీ రెండో వచనంలో కూడా, నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధ ఆలయం వైపు నాకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపము. దేవుని బిడ్డలారా చూడండి, మళ్ళీ రెండో మాటలు కూడా దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నేను నీకు మొరపెట్టినప్పుడు. ఫస్ట్ వచనంలో ఏముంది? యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను. దేవుని బిడ్డలారా చూడండి, మనం ఏం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి. మనల్ని విడిపించేది ఆ దేవాతి దేవుడే కాబట్టి, ఆయన తప్ప మనల్ని ఎవరు విడిపించలేరు. కాబట్టి మనము సమాధిలోనికి పోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. మనం ఎప్పుడైతే మొరపెడతామో మన మొర దేవుడు ఆలకించి ఆయన మనల్ని విడిపిస్తే మనము సజీవుని రెక్కల నీడలో ఉండగలుగుతాము. ఒకవేళ గనక ఆ దేవాతి దేవుడు మన మొర గనక ఆలకించకపోతే మన పరిస్థితి ఏమవుతుంది? సమాధిలోనికి వెళ్ళిపోతాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయెల్ ప్రజలు కూడా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, మొర పెడతా ఉన్నారు, మూలుగుతో మొరపెడుతూ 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 ఉంటే దేవాతి దేవుడు వారి మొర విని వారిని ఏం చేసిండు? ఐగుప్తు దేశంలో బానిసత్వంలో నుండి వారిని విడిపించుకొని తీసుకొని వచ్చిండు. విడిపించుకొని తీసుకొని వచ్చిన తర్వాత మరి వాళ్ళు ఏం చేయాలి? దేవుని మాటకు లోబడి జీవించాలి, దేవుని మాటను అనుసరించి నడుచుకోవాలి. దేవుని బిడ్డలారా, అయితే వాళ్ళు విడిపింపబడ్డారు. విడిపింపబడిన తర్వాత బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఎప్పుడైతే దేవుని మీద తిరుగుబాటు చేశారో దేవుని వాక్యలేఖనాలు ఏం సెలవిస్తున్నాయో తెలుసా? వాళ్ళందరూ అడవుల్లోని పిట్టల్లా రాలిపోయారు అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు వాళ్ళ మొర విన్నాడు. విని వారి బానిసత్వం నుంచి వారిని విడిపించినప్పుడు వారు ఏమయ్యారంటే దేవుని మీద తిరుగుబాటు చేయటం చేత వాళ్ళు ఆ ఎడారిలోనే ఆ పిట్టల్లా రాలిపోయినట్లు వాక్యలేఖనంలో రాయబడి ఉన్నది. ఈరోజు మనం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తం చేత కడగబడిన మనము మరి మనం ఎలా జీవిస్తున్నాము అని మనం ఆలోచన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనం కూడా విడిపించబడ్డాము అనే సత్యాన్ని మనము గుర్తెరిగినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి, మరి మనము దేవునికి ఎలా లోబడి జీవించాలి? నిజంగా దేవుని వాక్యానికి మనం లోబడి జీవిస్తున్నామా, జీవించట్లేదా అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే చూడండి, మన మొర ఫర్ ఎగ్జాంపుల్, మన శరీరము లేకపోయినా సరే మనలో ఉన్న రక్తం కూడా దేవునికి మొరపెట్టిద్దంట. నీతిమంతుని యొక్క రక్తము భూమిలో నుండి మొరపెట్టినట్టు ఏబేలు యొక్క రక్తము మనకు కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఏబేలు రక్తము భూమిలో నుండి దేవాతి దేవునికి మొరపెడుతుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రక్తము భూమిలో నుండి మొరపెడుతున్న దేవుడు ఆలకించే దేవుడిగా ఉన్నాడు. మరి ఈరోజు నువ్వు నేను మొరపెడితే దేవుడు ఆలకించడా? ఆలకిస్తాడు. కాకపోతే మనం ఏమి కలిగి ఉండాలి అంటే నీతి కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం వాక్యానికి లోబడి వాక్యానుసారంగా మనం జీవిస్తూ ఉంటామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మనం పెట్టిన మొర ఆ దేవాతి దేవుడు తప్పకుండా మన మొరను ఆలకించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము అటు విధంగా మొరపెట్టే బిడ్డలుగా ఉండాలి. ప్రభు సన్నిధిలోనే ఆయన ఆత్మను మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మను ఎప్పుడైతే మనం పొందుకుంటామో ప్రియ దేవుని బిడ్డలారా, మనం చక్కగా ఆరాధన చేయగలుగుతాము. కాబట్టి కడవరి దినంలో మనం ఉన్నాము. కాబట్టి ఈ కడవరి దినంలో దేవాతి దేవుడు ఏం సెలవిస్తున్నాడో తెలుసా? ఆత్మ లేనివాడు నావాడు కాడు అని చెప్తున్నాడు. కాబట్టి మనము ఆత్మను సంపాదించుకునే బిడ్డలుగా ఉండాలి. ఏదైతే మనకు చూపిస్తున్నాడో దేవుడు పరలోకంలోనే నువ్వు నేను మనందరం కూడా అక్కడ ఉండాలి అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడు మనల్ని విడిపించాడు. నిశ్చయంగా దేవుడు మనల్ని విడిపించాడు. కాబట్టి విడిపించబడిన మనము ఇజ్రాయెల్ ప్రజల వల్ల తిరుగుబాటు చేసి ఎడారిలో పిట్టల వాళ్ళు రాలిపోయారు. కానీ మనం మాత్రం అటు విధంగా రాలిపోకుండా ఉండాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. మనం యథార్థమైన హృదయం కలిగి నీతి కలిగి మనము దేవాతి దేవుణ్ణి ఆరాధించాలి, మొరపెట్టాలి. అయితే వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధ ఆలయము వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపము. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ స్థలం వైపు మన చేతులు ఎత్తుట అనే దాని గురించి లాస్ట్ టైం ఒకసారి దేవాతి దేవుడు మీతో మాట్లాడాడు. యెషయా గ్రంథం నుండి 1వ అధ్యాయం నుండి, యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథము 1వ అధ్యాయము.
మీరు మీ చేతులెత్తినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినా నేను వినను. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి.
చాలమ్మా. దేవుని బిడ్డలారా చూడండి, మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మును చూడక నా కనులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి అని దేవాతి దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దావీదు భక్తుడు మొరపెడుతున్నాడు, అయ్యా నా మొర నువ్వు ఆలకింపయ్యా అని చెప్పేసి దావీదు భక్తుడు మొరపెడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నా మొర గనక నువ్వు ఆలకించకపోతే తండ్రి నేను సమాధిలోనికి దిగిపోతానయ్యా అని దావీదు భక్తుడు మనకు సెలవిస్తున్నాడు. ఈరోజు యెషయా గ్రంథంలో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, మీరు మీ చేతులు చాపినప్పుడు నేను మిమ్మును చూడక నా కనులను కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఎందుకు విన్నంటున్నాడు దేవుడు? ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ దావీదు భక్తుడు కనుక ఇదే మాట రాస్తే మనం ఆశ్చర్యపోవాలి. కానీ దావీదు భక్తుడు ఏమన్నాడు? అయ్యా నేను నీకు మొర పెడుతున్నాను, నా మొరను వినకపోతే నేను సమాధిలోనికి దిగిపోతానని అక్కడ సెలవిస్తున్నాడు. ఇక్కడ దేవాతి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, ఎందుకంటే మీ చేతులు రక్తంతో నిండి ఉన్న మీ ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మిమ్మల్ని మీరు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, మీ దుష్క్రియలను నాకు కనబడకుండా వాటిని తొలగించుకోండి అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి అయితే ప్రియ దేవుని బిడ్డలను మనం ఆలోచన చేయాలి, మన చేతులు దేనితో నిండి ఉన్నవి అని చెప్పేసి వాక్య లేఖనాన్ని మనం ఆరాధన చేసుకుంటే మన చేతులు పాపంతో నిండి ఉన్నవి, పాపం అనే రక్తం చేత మన చేతులు నిండి ఉన్నవి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు మనము మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అని స్పష్టంగా సెలవిస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. మరి అయితే మరి మనం ఏం చేయాలి? మన చేతులను శుభ్రంగా కడుక్కోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ చేతులు కాదు, కనిపిస్తున్న ఈ చేతులు మనం వాటర్తో కడుక్కుంటే నీట్గా ఉంటుంది, అన్నం తినవచ్చు. అది కాదు దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మన ఆత్మీయ జీవితంలో మన ఆత్మీయ చేతులను మనం కడుక్కోవాలి. దేని ద్వారా కడుక్కోవాలి మనము? ఆలోచించండి, దేని ద్వారా కడుక్కోవాలి? వాక్యం ద్వారా కనుక్కోవాలి. 119వ కీర్తనలోనే యవనస్తులు దేని ద్వారా వారి నడతను శుద్ధి చేసుకుంటారు? ఈ వాక్యం చేతనే కాబట్టి అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనం వాక్యం వింటున్న మనము ఆ దేవాతి దేవుని మాటల చేత మనం ఆ చేత పట్టుకొని ఆ మాటల ద్వారా మన హృదయాన్ని కడుక్కొని, మన చేతులు కడుక్కొని, పరిశుద్ధమైన చేతులతోనే ఆయన పరిశుద్ధ ఆలయం వైపు మన చేతులు ఎత్తి మనం ప్రార్థన చేసే బిడ్డలుగా ఉంటే తప్పకుండా దేవుడు మన మొర ఆలకించేవాడిగా ఉన్నాడని ఈరోజు మనము నమ్మాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం చేసిన పాపాన్ని, మనం చేసిన దుష్క్రియలను దేవుని కంటికి కనబడకుండా మనము శుద్ధి చేసుకొని, పవిత్రపరచుకొని, పరిశుద్ధపరచుకొని మనము ఆరాధన చేస్తే అట్టి ఆరాధన దేవాతి దేవుడు అంగీకరిస్తాడని ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య లేఖనాలు సెలవిచ్చిన విధంగా మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఇంకో మాట చూడండి, పైన ఉంది, మీరు చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకుందును. ఎంత ఎంత బాధాకరమైన విషయం తెలుసా? ఒకానొక దినమున ప్రభు ఎదుట మనం నిలబడినప్పుడు మీరెవరో నాకు తెలియదు, మీరు ఇక్కడ నుంచి పొండి అంటే మన పరిస్థితి ఏంటి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. నేను అనుకుంటున్నాను, నాకు చూపించిన దర్శనంలోనే మనోళ్ళు ఎవరు కనపడలే. ఎందుకు ప్రభు ఎవరు కనపడలేదని చెప్పేసి అనుకున్నాను నేను. అలాగే నెక్స్ట్ డే రోజు తెల్లారి ఏం జరిగిందంటే, పండగ రోజు 14th 15th అనుకుంటా, పండగ రోజు బ్లెస్సీ అటు నుంచి డ్యూటీకి వెళ్తుంటుంది అనమాట. మేడ్చల్ నుంచి డ్యూటీకి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక చర్చి ఉందంట, పెద్ద చర్చి, ఇక్కడ గండుమైసం దగ్గర పెద్ద చర్చి ఉందంట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చర్చికి వెళ్దామని, నాకు టైం దొరకట్లేదు, ఈరోజు వెళ్దాం పదా అని చెప్పేసి అన్నది. నిజంగా ఆ చర్చిలోకి వెళ్ళిన తర్వాత ఆ లోపల వాళ్ళు చేసిన డిజైన్ అదంతా అసలు చాలా చూస్తే నాకు అనిపిస్తుంది, నా కళ్ళ కూడా కొంత మ్యాచింగ్ అవుతుంది అది.
ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న సీన్ అంతా అసలు ఆ బొమ్మ కానీ అదంతా ఆ design silver colour gold colour మొత్తం నాకు అదే నైట్ కల వచ్చింది, అదే నైట్ కల వచ్చింది. అదే చర్చ్ అంటే అదే చర్చ్ అని కాదు, చర్చి మోడల్ వేరే ఉంది, కానీ ఆ డిజైన్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ మాత్రం కొంచెం మ్యాచ్ అవుతుంది. నేను దాన్ని చూడగానే నా హృదయానికి సంతోషం అనిపిస్తుంది. అబ్బా ఏంది దేవుడు నాకు రాత్రి చూపించాడు, నేను నెక్స్ట్ డేనే ఇక్కడికి వచ్చాను, నేను అదే రూట్లో వెళ్తుంటే అదే రూట్లో వస్తాను, కానీ ఎప్పుడూ నేను చూడలే ఆ చర్చిని. ఆ మేడ్చల్ వెళ్తానే ఉంటా, గండిమైసమ్మ నుంచి మేడ్చల్ వెళ్తూనే ఉంటా, వస్తూనే ఉంటా, కానీ ఎప్పుడు నేను ఆ చర్చిని చూడలేదు. తను చూసిందంట, బస్సులో నుండి చూస్తూ ఉందంట, ఎప్పుడో ఒకరోజు చర్చికి వెళ్ళాలని. బ్రదర్ నన్ను అడుగుతున్నాడు మొన్న నిన్న, మీరు మెదక్కి వెళ్ళారు కదా, మమ్మల్ని కూడా పిలిస్తే మేము కూడా వస్తాం కదా అంటుండు. అంటే మేమన్నా మేము మెదక్కి వెళ్ళలేదు బ్రదర్, ఇక్కడ గండిమైసమ్మ దగ్గరే చర్చి ఉంది, అక్కడికి వెళ్ళామని చెప్పేసి అన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా ఆలోచించండి, దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు, మన చేతులు రక్తంతో గనక నిండి ఉంటే మనం చేతులు ఎత్తినా కూడా దేవాతి దేవుడు మన వైపు చూడ్డంట, ఆయన కన్నులు కప్పుకుంటాడంట. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అని స్పష్టంగా సెలవిస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే నీకో న్యాయం, నీకో న్యాయం, నాకో న్యాయం కాదు, అందరికీ ఒకటే న్యాయం, అందరికీ తీర్పు తీర్చి ఆ దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు విశ్వాసమైనా సరే, విశ్వాసురాలైనా సరే, సేవకుడైనా సరే, ప్రవక్త అయినా సరే, ఎవరైనా సరే, ప్రవక్తను సైతం దేవుడు విడిచిపెట్టాడు, ప్రవక్తను కూడా దేవుడు శిక్షించాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవాతి దేవునికి న్యాయము, మనం ఎప్పుడైతే యథార్థంగా నీతి కలిగి మనం జీవిస్తామో ప్రియ దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు నిశ్చయంగా మన వైపే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే మనల్ని మనం విడిపించుకోలేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఆ దేవాతి దేవుడే తన పరిశుద్ధమైన రక్తం చేత మన రక్తంలో దాగి ఉన్న పాపాన్ని ఆయన పరిశుద్ధమైన రక్తం చేత ఆ పాపాన్ని తీసివేసి మనల్ని పవిత్రం చేసిన తర్వాత, మనల్ని పరిశుద్ధపరిచిన తర్వాత ఆ దేవాతి దేవునికి మనం ఎలా జీవించాలి? అనుగుణంగా జీవించాలి, లోబడి జీవించాలి ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని ఒకసారి మన శరీరంలో నుండి పాపాన్ని దేవుడు తీసివేశాడు, మన వల్ల కావట్లేదు, మన రక్తంలో దాగి ఉన్న పాపాన్ని తీసివేసుకోవడం మన వల్ల కావట్లేదు, మన పితరులు కానీ మన ప్రజలు ఎవరి వల్ల కూడా కాకపోతే ఆ దేవాతి దేవుడే మన రక్తంలో ఉన్న పాపాన్ని తీసివేయడానికి ఒక పరిశుద్ధ రక్తం కావాలి. కాబట్టి ఈ మానవ శరీరంలో ఏ రక్తం అవుతుందో ఆ రక్తాన్ని కడగాలి అంటే అదే రక్తం కావాలి, అది పరిశుద్ధమైన రక్తం కావాలని యేసుక్రీస్తు ప్రభులు వారు మానవ రూపంలోనే ఆయన వాక్య రూపంలోనే ఈ భూమి మీదకి వచ్చి ఒక మనిషిలా వచ్చి మన మధ్య జీవించి మన శరీరంలో దాగి ఉన్న పాపాన్ని ఆయన పరిశుద్ధమైన రక్తం చేత కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆ పాపాన్ని తీసివేసి మరణమాన్ని ముళ్ళెక్కడా అని చెప్పేసి అని మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవాతి దేవుడు మనతో సెలవిస్తున్నాడు. మనము విడిపింపబడ్డాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విడిపింపబడిన మనము మరి ఎలా జీవించాలి ఆ దేవాతి దేవునికి అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, మీ చేతులు నా వైపు ఎత్తినప్పుడు నేను చూడను, ఎందుకంటే మీ చేతులతోనే మీరు అనేకమైన పాపాలు పాపక్రియలు చేసి ఉంటారు. కాబట్టి వాటన్నిటిని మీరు పరిశుద్ధపరచుకోండి, పవిత్రపరచుకోండి అని చెప్పేసి దేవాతి దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా.
యవ్వనస్తులు మరి నీ వాక్యం చేతే కదయ్యా వాళ్ళు పరిశుద్ధపరచుకునేది, శుభ్రపరచుకునేది. కాబట్టి ఎప్పుడైతే సేవకుని ద్వారా మనం మాటలు వింటున్నామో, ఎప్పుడైతే దేవాతి దేవుడు తన శ్రేష్టమైన మాటలు మనకు పలికిస్తున్నప్పుడు ఆ మాటలను మనం విని ఆ మాటలను మనం అనుసరించి నడుచుకునే బిడ్డలుగా ఉండాలని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవాతి దేవుడు అంటున్నాడు, మీరు బహుగా ప్రార్థన చేసిన నేను విన్ను, ఎందుకంటే మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, మీ చేతులు పాపంతో నిండి ఉన్నవి. కాబట్టి మిమ్మల్ని మీరు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు కడుక్కొని శుద్ధి చేసుకొని నా మందిరంలోనికి వచ్చి నా వైపు మీరు చేతులు ఎత్తుతారో నిశ్చయంగా నేను మీ వైపు చూసేవాడిగా ఉంటాను అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనము మన హృదయాన్ని పరిశుద్ధపరచుకొని, మన హృదయాన్ని పవిత్రపరచుకొని మనం దేవాతి దేవుని వైపు చేతులెత్తే బిడ్డలుగా ఉండాలి. అయితే శుద్ధి చేసుకునే విధానంలోని ప్రియ దేవుని బిడ్డలు చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు ఆ యెరూషలేం మందిరంలోనికి, దేవాలయంలోనికి వెళ్ళేటప్పుడు దేవాలయం బయట 6 రాతి బాణలు ఉంటాయి, పెద్ద బాణలు ఉంటాయంట. వాటి నిండా నీళ్లు నింపి ఆ నీళ్ళతోని వాళ్ళు పరిశుద్ధ అక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని శుభ్రపరచుకొని వాళ్ళు ఆ చర్చిలోనికి వెళ్ళేవారంట ప్రియ దేవుని బిడ్డలారా. అయితే అది శరీరపరంగా శుభ్రపరచబడింది, కానీ వారి హృదయంలో ఉన్న రక్తంలో ఉన్న పాపం మాత్రము పోలేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు మనం కూడా చూడండి, ప్రభు సన్నిధికి వచ్చేటప్పుడు చక్కగా ఇంటి దగ్గర స్నానం చేసి వస్తాము, చెప్పులు కింద ఇప్పేస్తాం, పైకి ఎక్కేస్తాము, ఇంకా మనం చేతులు కాళ్ళు ఏం కడుక్కోము. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శరీరము కాదు దేవునికి కావాల్సింది, దేవునికి కావాల్సింది మన ఆత్మ. మన ఆత్మ నశింపకూడదనే ప్రియ దేవుని బిడ్డలారా దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మన ఆత్మ నరకానికి పోకూడదనే ఆయన మనల్ని రక్షించి మనలను సజీవులుగా ఉంచి మన ఆత్మను ఆయనతో పాటు ఎక్కడైతే పరలోకంలోనే మనకి ఏదైతే విందు చూపిస్తున్నాడో ఆ విందులోని నువ్వు నేను మనందరం పాల్గొనాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు కార్చిన ఆ పరిశుద్ధమైన రక్తం వ్యర్థమైపోకూడదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏమయ్యాము? ఆ పరిశుద్ధ రక్తంలో మనం కడగబడ్డాము. కడగబడిన మనము తిరిగి మరలా పాపంలోనికి పోవద్దని దేవాది దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు మూలుగుతో మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర విన్నాడు. వారు మొర విని నిశ్చయంగా వారికున్న శ్రమ నుండి, కష్టం నుండి, శోధన నుంచి, వేదన నుంచి వారిని విడిపించుకొని ఐగుప్తు దేశం నుంచి తీసుకుని వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారో తెలుసా? మేము అక్కడుంటేనే బాగుండేదని చెప్పేసి అని మాట్లాడారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాతి దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా పరిశుద్ధపరిచి ఆయన పరిశుద్ధమైన రక్తం చేత మన పాపాలను కడిగి తుడిచివేసి నువ్వు పరిశుద్ధుడువు, నువ్వు నీతిమంతుడు అని చెప్పి మనకు ఆ దేవాతి దేవుడు మనకు ఉచితంగా ఆ నీతిని మనకు అనుగ్రహిస్తే మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఆ నీతికున్న ప్రత్యేకతను మనము దాన్ని గుర్తించుకోలేక మనము నీతిని కోల్పోయే బిడ్డలుగా ఉంటున్నాము ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనము ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, నా టైం అయిపోతూనే ఉంది ప్రియ దేవుని బిడ్డలారా.
మనము దేవుని వైపు చేతులు ఎత్తినప్పుడు, ఆ దేవాలయం వైపు మనం చేతులు ఎత్తినప్పుడు ఆ దేవుడు మన వైపు చూడాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మన చేతులను పరిశుద్ధపరచుకుందాము, మన హృదయాన్ని పరిశుద్ధపరచుకుందాము. కాబట్టి కీర్తనకారుడు చెప్పిన విధంగా మనం ఆలోచన చేద్దాము. అయ్యా, నేను నీ పరిశుద్ధ ఆలయం వైపునప్పుడు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము, ఆలకింపి నాకు సమాధానము దయచేయము. ఇంకో మాట ఉంది మూడో వచనంలోనే, మూడో వచనం ఒకసారి చదవము.
పాపం చేయవారిని నీవు లాగివేయునట్లు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచన హృదయములో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు.
చాలమ్మ. వారు దుష్ట ఆలోచన హృదయంలో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానంగా మాట్లాడుదురు. యేసుక్రీస్తు ప్రభులు వారు సెలవిస్తున్నారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవాతి దేవుడు సెలవిచ్చాడు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దుష్ట ఆలోచన హృదయంలో ఉంచుకొని వారితో సమాధానంగా మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మనం అట్టి విధంగా ఉండకూడదని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. ఆయనను ఎరిగినటువంటి మనము మన పొరుగు వారిని మనం ప్రేమించే వారిగా ఉండాలి. కానీ మన హృదయంలోనే దుష్ట ఆలోచన పెట్టుకొని, దుష్టుని యొక్క తలంపులు పెట్టుకొని మన స్నేహితులతో సమాధానంగా, చాలామంది బిడ్డలు మనం నచ్చని వాళ్ళు ఎవరైనా చర్చకొచ్చారనుకో చూస్తాం, వచ్చిందిరా నాయన అని చెప్పేసి అనుకుంటారు. మా ఊర్లో అట్టే ఉంటుంది. మా చర్చిలో, మా ఊర్లోనే చర్చికి వస్తారు, ప్రేయర్ అయిపోయిన ఎమ్మటి ఇంటి పోయిన ఎమ్మటి గొడవలేగా. ఎక్కడ గొడవలు వస్తే తెలుసా, పెద్ద విషయం దగ్గర గొడవలు రాదు. వాళ్ళ కోడిటి వచ్చిందని చెప్పేసి అని మా నాన్నగారు ఏం చేసేవాడు అంటే బ్రతుకున్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ కోళ్ళు మా ఇంట్లోకి వస్తే కర్ర తీసిరేసేవాడు. కర్ర విసిరేస్తే ఒకసారి కోడి పెట్ట కర్ర తగిలింది, మా పెద్దమ్మ లేచింది. ఇక ఆహా నువ్వు నా కోడి కర్ర విసిరేస్తావు అని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్టు తిట్లు. మా పెద్దమ్మ వరకు ఇంకా తాళం ఉండదేగా, ఇంక అన్ని తెలుగు మాటలే అట్లా తిడుతుంది. మళ్ళీ వాళ్ళు అందరూ చర్చికి వెళ్ళేవాళ్ళు, పక్కనే చర్చి ఉంది. దేని బిడ్డలు చూడండి, చర్చికి వెళ్ళినప్పుడు అనుకుంటారు. మా అమ్మను మా పెద్దమ్మని చూడడం, పెద్దమ్మ ప్రైజ్లాడ్ చెప్పమంటే ప్రైజ్లాడ్ అంటే తిట్ట సైడ్కి. మళ్ళీ మా అమ్మ కూడా ప్రార్థన చేస్తుంది, ప్రైజ్లాడ్ చెప్పుకోవడానికి కూడా మనసు రాదు తెలుసా వరకు. అట్లా మళ్ళీ చర్చికి వెళ్తుంటారు. ప్రియ దేవుని బిడ్డలు, మనం అలా ఉండొద్దని దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. దుష్ట ఆలోచనలు మన హృదయంలో నుంచుకొని మన పొరుగు వారితో సమాధానంగా మనం ఎలా మాట్లాడగలుగుతామో ప్రియ దేవుని బిడ్డలారా, అది వేషధారంతో కూడినది. కాబట్టి వేషధారుల వల్లే మనం ఉండకూడదని వాక్య లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. దేవాతి దేవుడు మనకు సెలవిచ్చాడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, అప్పుడే మనము కూడా ప్రేమింపబడతాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుడు సెలవిచ్చిన విధంగా మన పొరుగు వారిని మనం ప్రేమిస్తామో దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనం అట్టి విధంగా నడుచుకుందాము. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక.